ఇది మిర్చి చేసేటప్పుడు శనగపిండి కొంచెం మిగిలింది, అందులో కొంచెం వరిపిండి పోసినాం. ఈ ఉల్లిగడ్డలు నిలువు పోసుకొని ఇందులో వేసుకున్నాం. ఇప్పుడు దీన్ని ఉల్లిగడ్డ పకోడీ చేసుకుంటాం. దీనిలో కొంచెం కారపొడి, తగినంత ఉప్పు, చిటికెడంత తినే సోడా, ఒక అర చెంచాడు ఓమా వేసుకున్నాం. స్టవ్ అంటు పెట్టినాం. స్టవ్ పైన ముకుడు పెట్టి అందులో నూనె పోసుకున్నాం. నూనె వేడైంది. ఇప్పుడు ఈ ఉల్లిగడ్డను పిండిలో కలిపింది ఇట్లా చిన్న విడివిడిగా వేయాలి. ఇలా మొత్తం ఇట్లా విడివిడిగా వేయాలి. దీనిని మధ్య మధ్యన మర్రేస్తూ ఉండాలి. మంట చిన్నగా పెట్టుకోవాలి, ఎందుకంటే ఉల్లిగడ్డ కాబట్టి చిన్న మంట పెడితే మంచిగా గోలుతుంది. ఇప్పుడు ఇది గోలింది, తీసి వేరే ప్లేట్లో వేసుకోవాలి. మొత్తం పిండిని ఇలానే పకోడీ చేసుకోవాలి. పకోడీ రెడీ అయింది. వేడి వేడి తింటే చాలా రుచిగా ఉంటుంది, మళ్ళీ కావాలనిపిస్తుంది.